హాయ్, ఈరోజు మన వీడియో వచ్చేసి పాతకాలపు పద్ధతిలో కాకరకాయ తయారు చేయటం, అది కూడా చేదు లేకుండా. ఎలా చేదు తగులుతుంటే పిల్లలు తినడానికి కూడా చాలా ఇబ్బంది పడతారు. చీ చా అంటారు, తినకూడదు కదా ఏదైనా మనం తినే వంటకం. అలాగే కాకరకాయని చేదు లేకుండా అండ్ ఎక్కువ రోజులు స్టోర్ ఉండేలాగా టేస్టీగా ఉండేలా చూపిస్తాను. చూసారు కదా, ఇవి కాకరకాయలు. ఈ కాకరకాయల్లోకి వచ్చేసి ముడి చింతకాయ పచ్చడి, అంటే చింతకాయలను స్టోర్ చేసి పెట్టుకున్న పచ్చడి ఉంటుంది కదా అది. ఇది వచ్చేసి కళ్ళు ఉప్పు, ఇవి వచ్చేసి మజ్జిగ. ఈ మజ్జిగతో ఈ ముక్కలు కట్ చేసి ఇందులో వేసేద్దాం. చూసారు కదా, నేను ఇలా ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో చింతకాయ పచ్చడి వేసేసుకొని ఈ ఉప్పు ఇలా వేసేసుకుందాం. వీటిలోనే మజ్జిగ మునగా పోసేసుకొని ఉడకబెట్టేసుకుందాం. చూసారు కదా, ఇలా అయితే కాకరకాయ ముక్కల్ని ఉడికించుకుంటాము. ఉడికించినప్పుడు ఇందులో ఉండే చేదు మొత్తం పోతుంది. ఈ మొత్తం ఇంకిపోయిన తర్వాత వీటిని తీసేసి ఆరబెట్టుకుందాం. ఇవిగో వాటర్ అయితే పోయి ఇలా వచ్చినాయి కదా, ఇంక వీటిని తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఎండలో పెట్టుకుందాము. ఇవి ఎన్ని రోజులైనా స్టోర్కి కూడా పనికొస్తాయి. ఇలా ప్లేట్లో బాగా ఆరబెట్టేసుకొని రెండు రోజులు ఎండనిచ్చేసుకుందాం. కాకరకాయ ముక్కలు ఇలా అయితే డ్రై అయిపోయినాయి. ఇంకొక వన్ ఆర్ టూ డేస్ పెట్టుకుంటే మనకు వడియాల టైప్లో వచ్చేస్తాయి. అవి ఎక్కువ రోజులు స్టోర్ కూడా ఉంటాయి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేసుకొని వాటర్లో వేసేసుకొని ఇదిగో ఇలా చూసారు కదా. ఇవి ఇంకా శనగపప్పు వడమేసుకొని ఫ్రై చేసేసుకుంటే చాలా బాగుంటుంది కాకరకాయ కారం.